కూడా లాగేవి అప్పుడు.
దున్నపోతున్నారు.
దున్నపోతులు లాగేవి, దున్నపోతులు లాగేవి. దాని తర్వాత అది దేంతో నడిచేది శారం తెలుసా మీకు? చెక్క, చెక్కతో తయారు చేసిన చట్రానికి చుట్టూ ఇనుప చట్రం వేసి ఆ ఇనుప చట్రం మీద నడిచి వెళ్ళేది. దాన్ని లాగేవి. దాని మీద ఒక మోస్తరు బరువేసి లాక్కుని వెళ్ళేవాళ్ళు. దాన్ని కనుక్కున్న తర్వాత ఆ, టైర్ బండి అనేది వచ్చింది. అప్పటికి టైర్ కనుగొనబడింది. ఒక రిమ్ము, దానికి రెండు టైర్లు తగిలించి రెండు ఎద్దులు లాగేవి. అప్పుడు ఎద్దుల మీద అంత బడ్డీ ఉండేది కాదు, ఎందుకంటే ఈ చక్రాలు నీళ్ళలో ఇరుకుపోయాయి కాదు, మీద నడుచుకుంటా వెళ్ళేవి. ఆ తర్వాత ఈ రథములు, ఓకే, వాస్తవానికి నాటు బండి టెక్నాలజీతో ఉన్న ఈ రథములు గుర్రములు లాగేవి వీటిని. సో అది చూడటానికి చాలా పెద్దగా ఉంటది, చాలా రాయల్గా గౌరవంగా ఉంటది. సో ఇద్దరు రథములు వెనక పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. మొదటి వ్యక్తి ఆల్రెడీ మీకు తెలుసు, నేను రెండు వారాల క్రితం ఆ వ్యక్తి గురించి మీతో మాట్లాడాను. రాజుల రెండవ గ్రంథము, రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు చూద్దాం. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయాను, కానీ యెహోవా జీవముతోడు ఆ నేను పరిగెత్తుకొని పోయి అతనిని కలుసుకొని అతని యొద్ద ఏదైనా తీసుకొందును అనుకొని నయమానుని కలుసుకొనుటకు పోవచ్చుండగా నయమాను తన వెనుక నుండి పరుగున వచ్చుచున్న వానిని చూచి తన రథము మీద నుండి దిగి వానిని ఎదుర్కొనబోయి క్షేమమా అని అడిగాను. అతడు క్షేమమే అని చెప్పి, జాగ్రత్తగా వినండి, ఈ వ్యక్తి ఎవరో మీకు తెలుసు. ఏలియా, ఎలీషా, ఏలియా దేవుని ఆత్మను వెంబడించాడు. ఎలీషా ఏలియాని ఏలియా ఆత్మలో ఉన్న రెండు పాళ్ళ ఆత్మ అభిషేకం కొరకు వెంబడించాడు. ఏ ఎలీషా దగ్గర ఉన్న గెహజీ మాత్రం ఎలీషాను వెంబడిస్తున్నట్లే ఉన్నాడు, కానీ దేనినో వెంబడిస్తున్నాడు. మీకు తెలుసు దేనిని? తను ఒక రోజున నయమాను సిరియా నుంచి వేసుకుని వచ్చిన రథము వెనక పరిగెత్తుతున్నాడు. నయమాను కోసం పరిగెత్తుతున్నాడా? రథం కోసం పరిగెత్తుతున్నాడా? మీకు తెలుసు, నయమాను రథములో ఉన్న వెండి కోసం పరిగెత్తుతున్నాడు. దేనికోసం పరిగెత్తుతున్నాడు? వెండి కోసం పరిగెత్తుతున్నాడు. ఈరోజు కూడా మానవుడు జీవము లేని ధనము కోసం పరిగెత్తుతున్నాడు.
పరిగెత్తుతున్నాడు. మీకు తెలుసు, దానిని చరరాశి అని పిలుస్తారు. చరములు అంటే పాదములు, పాదములు కలిగిన రాశి ఇది. ధనం అనేది చరరాశి, చర ఆస్తి, లేకపోతే చర ఆస్తి, చరములు కలిగిన ఆస్తి. చరములు అంటే పాదాలు. దానికి ఏమున్నాయి? అది భలే ఆడిస్తుంది. నాలుగు రోజులు రవి గారి దగ్గర ఉంటుంది, నాలుగు రోజులు రవి గారి దగ్గర ఉంటాం చూసి ప్రసాద్ పరిగెత్తుతాడు. రవి గారి దగ్గర నుంచి బయలుదేరి ప్రసాద్ గారి దగ్గరికి వస్తుంది, ప్రసాద్ గారి దగ్గర నుంచి బయలుదేరి శ్యామ్ సార్ దగ్గరికి వస్తుంది, శ్యామ్ సార్ గారి దగ్గర నుంచి శ్రీని దగ్గరికి వస్తుంది. అదేంటంటే దెయ్యంలాగా అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది. అదేమో అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడికి నుంచి అక్కడికి తిరుగుతూ ఉంటే మనుషులేమో దాని వెనకే తిరుగుతూ ఉంటారు. వాళ్ళలో నేను కూడా ఉన్నాను, నా అనుభవంలో ఒకటి నుంచి మాట్లాడుతున్నాను. We should never run behind the riches. మనము దయచేసి ఆస్తుల వెనక, అంతస్తుల వెనక, ధనము వెనక ఎప్పుడు పరిగెత్తవద్దు. మన పరుగు అందుకోసం కాదు. మనలను పిలిచిన దేవుడు మనలను ఆస్తి పాస్తులను సంపాదించడం కోసం పిలవలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఈ సందేశాన్ని మొన్నటి దినాన నిజాంపట్నంలో మీకు తెలుసు, హోసన్న అబ్రహాం గారు ప్రీచ్ చేయడానికి వచ్చారు. ఆ మీటింగ్లకు పదిహేను నిమిషాలు ప్రీచ్ చేశారు. నేను అక్కడ ఇదే సందేశం గురించి మాట్లాడాను. అదేంటంటే రెండు వేల తొమ్మిది వందల సంవత్సరాల క్రితం, ఇప్పటి నుండి రెండు వేల తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఎలీషా గెహజీని అంటుంటున్నాడు, ఏం గెహజీ, ఇది వెండి బంగారము దాస దాసీలను సంపాదించుకోవడానికి, వస్త్రాలను సంపాదించుకోవడానికి ఇది సమయమా? ఏం ప్రశ్న అది? ద్రాక్ష తోటలు, ఒలీవ తోటలు, వెండి బంగారాలు, దాస దాసీలను సంపాదించడానికి ఇది సమయమా? మీరు చెప్పండి. రెండు వేల తొమ్మిది వందల సంవత్సరాల క్రితమే వెండి బంగారాలు, అంజూరపు తోటలు, ద్రాక్ష తోటలు, ఒలీవ తోటలు, దాసదాసీలు సంపాదించుకోవడానికి రెండు వేల తొమ్మిది వందల సంవత్సరాల క్రితమే సమయం కాకపోతే అంత్యకాలం యొక్క ఆఖరి దినాల్లో ఉన్నాం. ఆ దుర్మార్గులు మీకు తెలుసా, చూసే ఉంటారు కదా, హైదరాబాద్లో పేలుడు, జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్లో పేలుడు, హైదరాబాద్లో ఉన్న ప్రజలందరినీ ఒక్కసారి చంపడం కోసం అని చెప్పేసి వాళ్ళు మంచినీళ్ళలో రెజిన్ అనే ఒక సైనైడ్ కంటే ప్రమాదకరమైన ఔషధాన్ని తయారు చేశారట.
మనం ఎంత ప్రమాదకరమైన దినాల్లో ఉన్నామో మనకు తెలుసు. ఓకే, చాలా అంత్యకాలంలో, అంత్యకాలం యొక్క చివరి దినాల్లో, దుర్దినాల్లో ఉన్నాం. ఈ మాట మీరు వినండి, నాకు సమాధానం చెప్పండి. రెండు వేల తొమ్మిది వందల సంవత్సరాల క్రితమే ద్రాక్ష తోటలు, ఒలివ తోటలు, అంజూరపు తోటలు, దాసదాసీలు, వెండి బంగారాలను సంపాదించుకోవడానికి సమయం కాకపోతే అంత్యకాలం యొక్క ఆఖరి దినాల్లో ఇది సమయం అంటారా? మీ నుంచి సమాధానం రావట్లేదు. నేను రోబోలతో మాట్లాడుతున్నట్టు కనిపిస్తా ఉంది. చెప్పండి, ఏమంటారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు తెలుసు ఏమొచ్చింది? నా సో గెహజీ నయమాన్ కోసం పరిగెత్తట్లేదు, నయమాన్ రథం కోసం కూడా పరిగెత్తట్లేదు, నయమాన్ రథంలో ఉన్న వెండి కోసం పరిగెత్తుతున్నాడు. మీకు తెలుసు, వెండి కోసం పరిగెత్తిన వాడికి శాపం వచ్చింది. వెండి కోసం పరిగెత్తిన వాడికి కుష్టు రోగం వచ్చింది. మీకు తెలుసు, ఇవాళ దినాన సమాజంలో బీపీ షుగర్లు అన్నీ కూడా యాజ్ యూజువల్ అయిపోయినాయి. కారణం ఏంటో తెలుసునా? విపరీతమైన pressure upon the heart and the mind. విపరీతమైన ప్రెషర్. విషయం ఏంటి తెలుసునా? మనిషి కుర్చీలోనే కూర్చు కూర్చుంటున్నాడు, కానీ తను అక్కడే కూర్చుని మైండ్ని పరిగెత్తిస్తున్నాడు. ఏమంటారు మీరు? మనిషి ఎక్కడ కూర్చుంటున్నాడు?
కుర్చీలోనే కూర్చుంటున్నాడు.
కుర్చీలోనే, ఏసీ రూమ్ లోనే కూర్చుంటున్నాడు వాస్తవానికి. కానీ ఈయన ఇక్కడ కూర్చుని పరిగెత్తు పరిగెత్తు, ఇంకా పరిగెత్తు, ఇంకా పరిగెత్తు, ఇంకా పరిగెత్తు పరిగెత్తు అని చెబుతున్నాడు. పాపం ఈ పరిగెత్తేసరికి సైనికో బాలిక, దాన్ని ఏమంటారు, మెటబాలిజం, మెటబాలిజం అని చెప్పేసి అని పిలుస్తారు. ఈ మెటబాలిజంలో ఏమవుతుందంటే రక్తంలో, జీవ వ్యవస్థలో హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్డ్ గా రిలీజ్ అయిపోయి ఇవి వెళ్ళి లోపట వ్యవస్థలన్నింటినీ అస్తవ్యస్తం చేస్తున్నాయి. ఇక్కడి నుంచి దాటిపోతున్నాను, జాగ్రత్తగా వినండి. గెహజీ డబ్బు వెనక పరిగెత్తాడు. డబ్బు వెనక పరిగెత్తే గెహజీకి ఏమొచ్చింది? జబ్బు వచ్చింది. డబ్బు వెనక పరిగెత్తే జబ్బు వచ్చింది, కుష్ఠరోగం వచ్చింది. క్రైస్తవులు డబ్బు వెనక పరిగెత్తరాదు. మీరు చెప్పండి, క్రొత్త నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు మీరు ఒక ఆరు నెలలు ప్రాజెక్ట్ తీసుకుని మీరు స్టడీ చేసి నాతో చెప్పండి, ఎక్కడైనా ఆశీర్వాదం గురించి, ఆస్తి అంతస్తుల గురించి, గొప్ప స్థితిమంతులు అవ్వడం గురించి యేసు ప్రభుల వారు కానీ అపొస్తలులైన అపొస్తలులు కానీ ఎక్కడైనా బోధించినట్టుగా కనిపిస్తుందా? Never and ever.
Never and ever. వాళ్ళ ఉద్దేశం అంతా కూడా దేవుని రాజ్యం, పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, పరలోక రాజ్యం, ఇదే. పోనీ వాళ్ళు ఏమైనా ఆకలి చావులు చచ్చిపోయారా? వాళ్ళు ఏమైనా విడవబడ్డారా? నిస్సహాయంగా ఉండిపోయారా? నో. ఆలోచన చేయండి. దేవుని పిల్లలుగా మనము ఆస్తుల వెంట పరిగెత్తడానికి పిలువబడలేదు.
ఆమేన్.
నీకు ఎలాంటి ఇల్లు కావాలో ఆయనకి తెలుసు. నీకు ఎలాంటి వాహనం కావాలో ఆయనకి తెలుసు. నీకు ఎలాంటి ఉద్యోగం కావాలో ఆయనకి తెలుసు. నీకు ఎలాంటి వ్యాపారం కావాలో ఆయనకి తెలుసు. నీవు ఆయనతో నడవడమే నీకు పదివేలు, నాకు కూడా.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
We should never and ever run after the riches. దయచేసి ఎవరు ధనం వెనక పరిగెత్తొద్దు. మరి నేను దేని వెనక పరిగెత్తాలి? నేను యేసును చూస్తూ నా ముందు ఉన్న విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగించేవాడైనా యేసు వైపు చూస్తూ నా పందె రంగములో నేను ఆత్మల కొరకు పరిగెత్తాలి.
యేసు వైపు చూచుచు. ఆమేన్.
దేని కొరకు?
ఆత్మల కొరకు.
మీరు ఆల్రెడీ విన్నారు ఈ సందేశాన్ని. యేసు ప్రభుల వారు గెరాసేనుల దేశంలో సేన దయ్యాలు పట్టిన వాడిని పందులు చంపకుండా కూడా వాడి దయ్యాన్ని వెళ్ళగొట్టగలడు. కానీ అక్కడ ఒక ఆత్మ యొక్క వాల్యూ ఎంతో తెలియటం కోసం రెండు వేల పందులు చచ్చిపోయినాయి. రెండు వేల పందులు ఇంచుమించు ఒకవేళ ఎక్కువగా క్యాలిక్యులేషన్ చేస్తే ఫైవ్ క్రోర్స్ ఆఫ్ ప్రాపర్టీ, తక్కువగా క్యాలిక్యులేషన్ చేస్తే కనీసం రెండున్నర కోట్ల రూపాయల ప్రాపర్టీ. ఒక ఆత్మను రక్షించడం కోసం రెండున్నర కోట్ల నుండి ఐదు కోట్ల రూపాయల ఖరీదైన పందులను చంపేశాడంటే మీరు చెప్పండి, ఒక ఆత్మ ఖరీదు ఎంత? మీరు ఎందుకు అనుకోకూడదు నేను ఒక ఆత్మను సంపాదిస్తే రెండున్నర కోట్లు సంపాదించినట్టు? ఏ సిస్టర్, నేను ఒక ఆత్మ సంపాదిస్తే ఐదు కోట్లు సంపాదించినట్టు. మీరు చెప్పండి, ఇప్పుడు నయమాన్ ఇంటిలో పని పాపగా ఉన్న పాప ఎన్ని కోట్లను సంపాదించి ఉంటుంది? మీకు తెలుసు, యాభై నాలుగు కోట్ల రూపాయల బంగారు వెండి కానుకొని తీసుకువెళ్ళాడు. నా ఎవరి కోసం? ఎలీషా కోసం. ఎలీషాని అలా గనపరిచిన నయమాను తన ఇంటిలో ఉన్న పాపను ఏం చేసి ఉండొచ్చు చెప్పండి? షారన్ ఏం చేసి ఉండొచ్చు సిస్టర్? కొద్దిగా ఏమైనా ఊహించగలమా? నాకు తెలిసి ఇంకా ఎప్పటికీ ఏమైనా పని పాపగా చూసుండడు. Maybe he lifted her.
ఆమెని చాలా హెచ్చించి ఉండవచ్చు. ఒక ఆత్మను సంపాదిస్తే మన పరిస్థితులు అలా ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుని వాక్యములో ఒక అచ్చు, ఒక పొల్లు, ఒక సున్నా కూడా గతించదు. మనము ఇవాల్టి వరకు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ లో రిచెస్, రిచెస్, రిచెస్. మా పెదనాయన అంత సంపాదించాడు, మా నాయన అంత సంపాదించాడు, మా అన్నయ్య అంత సంపాదించాడు, మా తమ్ముడు అంత సంపాదించాడు. నిన్నగాక మొన్నండి వాడికి ఉద్యోగం వచ్చింది, వాడు ఎన్ని ప్లాట్లు కొన్నాడో తెలుసా, వాడు ఎంత పెద్ద ఇల్లు కట్టాడో తెలుసా. మన యొక్క నివాసము పరలోకమందున్నది. అయినా భూమి మీద పిచ్చుకలకు గూళ్ళిస్తున్న దేవుడు, మనకు నివాసాలు ఇవ్వగలిగిన దేవుడు, ఆకాశ పక్షులను పోషిస్తున్న దేవుడు, మనల్ని పోషించగలిగిన దేవుడు, అడవి పువ్వులను అలంకరిస్తున్న దేవుడు నిశ్చయంగా మనలను కూడా అలంకరిస్తాడు. So please don't run after the riches. దయచేసి ఆస్తి పాస్తుల వెనక, డబ్బు వెనక పరిగెత్తొద్దు. చెరువుల చుట్టూ ఎంత వేగంగా పరిగెత్తుతున్నారో, వేరుశనగ పొలాల చుట్టూ ఎంత వేగంగా పరిగెత్తుతున్నారో, అసలు ఎంత వేగంగా పరిగెత్తుతున్నారో ప్రజలు. దయచేసి మన పరుగు ఒక ఆత్మ వెనక పరిగెత్తితే ఎలా ఉంటుందో ఊహించండి. డబ్బు వెనక పరిగెత్తే రవి గారు అన్నట్లు జబ్బు వచ్చింది వాడికి, అది కూడా వాడికే కాదు, వాడి తరువాత తరము, వాడి తరువాత తరము, వాడి తరువాత తరము. ఎన్ ఎవర్ కర్స్, నిత్య శాపము అంటారు అన్నమాట. నిత్య శాపము. దయచేసి నిత్య శాపాన్ని కోసుకోవద్దు, రిచెస్ వెనక పరిగెత్తవద్దు. మీకు తెలుసు, ఆల్రెడీ మనం చదివాం, ధనవంతులవుటకు ఆ ప్రయాసపడేవారు ఎక్కడ పడతారు? తిమోతికి రాసిన మొదటి పత్రిక అనుకుంటాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయమా? నాలుగవ అధ్యాయము, ఆరవ అధ్యాయము, సారీ, తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. తొమ్మిదవ వచనం, ఏడవ వచనం చదివితే బాగుంటుంది అనుకుంటాను.
ధనవంతుల
నేనే చదువుతున్నాను. మనం ఈ లోకానికి ఏమీ తేలేదు.
తేలేదు.
చూడండి, మనం ఈ లోకానికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ కూడా తీసుకొని పోలేము.
తేలేదు.
కాగా అన్న వస్త్రములు గలవారమైన వాటితో తృప్తి పొంది ఉందుము. ధనవంతులవుటకు అపేక్షించు వారు శోధనలో, ఉరిలో, అవివేకయుక్తములు, హానికరములైన అనేక దురాశల్లోనూ పడతారు. అటు మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. తమ్మును తామే పొడుచుకొనిరి. మీకు తెలుసు, ఆల్రెడీ మన చర్చిలో ఒక స్టోరీ. టైం అయిపోతుంది, మాట్లాడాలనిపిస్తుంది కానీ టైం అయిపోయింది. మన అడవులదీవి చర్చిలో గుణంతెప్ప నుండి వెంకటేశ్వరరావు, మీకు తెలుసా తన జీవితం ఎందుకు అలా అయిపోయిందో? వెంకటేశ్వరరావు వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు, వెంకటేశ్వర వాళ్ళ వైఫ్ వాళ్ళు ఇద్దరు సిస్టర్స్.
సో చిన్న పెద్ద ఆవిడని సౌజన్యాన్ని ఏం చేసుకున్నాడు, వాళ్ళ చెల్లిని ఒక కండక్టర్కి ఇచ్చారు. They are rich, వారు ధనికులు, బైబిల్ అని ఉంటారు, కాస్తంత స్థితి కలిగిన వాళ్ళు. ఈయనకి ఏం కాంపిటీషన్ పట్టుకుందో తెలిసిన? సో వాళ్ళ అత్తయ్య ఆయన్నే ఒక రకంగా చూసేది, ఈయన్నే ఒక రకంగా చూసేది. ఎవరిని? కండక్టర్. వాళ్ళేం కొద్దిగా స్థితిగతులు కదా, స్థితిగతులు కలిగిన వాళ్ళు కదా, వారినే ఒక రకంగా చూసేది, ఈయన్నే ఒక రకంగా చూసేసరికి ఈయనకు ఒక అంబిషన్ వచ్చింది. ఏమిటది? నేను ఎప్పటికైనా సరే వాళ్ళకంటే ఎక్కువ సంపాదించి మా అత్తయ్య గారు నన్ను కూడా బాగా చూసేటట్టుగా చూసుకోవాలి. ఒక అంబిషన్ పెట్టుకున్నాడా? వ్యాపారం పెంచాడా? ఓకే, అప్పులు చేసి ఫ్లాట్లు కొన్నాడా? అప్పులు చేసి ఇల్లు కట్టాడా? అప్పులు చేసి సో పెట్టుబడులు పెట్టాడా? వ్యాపారం పెంచాడు. మీకు తెలిసి ఏమైపోయిందో, ఇవాళ దినాన ఇల్లు వాకిళ్ళు అన్ని విడిచిపెట్టేసేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. Very dangerous and dangerous and above the dangerous. మనం పరిగెత్తితే ఒక ఆత్మ వెనుక పరిగెత్తాలి. అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై వచనాలు చూద్దాం. అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై వచనాలు. అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై వచనాలు. ప్రభువు దూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమున కలిసి కొమ్మని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. అప్పుడు ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని కలుసుకొనుమని చెప్పెను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుచుండగా విని, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడుగగా, తర్వాత మీరు చదువుకోండి, ఆలోచన చేయండి. ఫిలిప్ ఎవరో మీకు తెలుసు. ఎవరి ఫిలిప్పు? భోజనాలు పంచిపెట్టడానికి ఏర్పరచుకున్న ఏడుగురిలో ఒకడు. ఎవరి ఫిలిప్ అని మనం అడిగితే ఆత్మతోనూ శక్తితోనూ జ్ఞానముతోనూ నింపబడి మంచి పేరు పొందినవాడు. మంచి పేరు పొందినవాడు. మనము డెసిషన్ తీసుకోవాలి, నేనైతే ఒక ఫిలిప్పును కావాలి, నేనైతే ఒక స్టెఫెన్ను కావాలి. దేవునికి స్తోత్రం.
Hallelujah.
Please don't be as then ordinary. నేనైతే ఒక స్టెఫెన్ కావాలి, నేనైతే ఒక ఫిలిప్పును కావాలి. మీకు తెలుసు, సంఘము హింసకు గురైంది, చదిరిపోయింది. ఫిలిప్పు సమరయ వెళ్ళాడు, సమరయలో సువార్తను ప్రకటిస్తున్నాడు. ఫిలిప్పు దేవుని ఆత్మ చేత ఎంత నింపబడ్డాడు అని అంటే, ఫిలిప్పుని దేవుని ఆత్మ బలవంతం చేస్తుంది.
ఫిలిప్పుని దేవుని ఆత్మ నడిపిస్తుంది. ఫిలిప్పుతో దేవుని దూత మాట్లాడుతుంది. ఫిలిప్, నీవు లేచి దక్షిణంగా వెళ్ళు. వెళ్ళి అటువైపు ఒక ఫైనాన్స్ మినిస్టర్ వెళ్తున్నాడు, ఆ ఫైనాన్స్ మినిస్టర్ని కలుసుకో అని చెబితే ఆ వెళ్దాంలే అనుకున్నాడా? మీరు చెప్పండి, అది ఎన్నో వచనమో చూడండి, ముప్పై వచనం అనుకుంటున్నాను. ఫిలిప్పు దగ్గరకు పరుగెత్తుకొని పోయి, సైకిల్ లేదు ఆ రోజుల్లో, మోటార్ సైకిల్ లేదు ఆ రోజుల్లో, ఏమున్నది? పరిగెత్తడమే. రథము వెనక ఫిలిప్ ఏం చేస్తున్నాడు? పరిగెత్తుతున్నాడు. పరిగెత్తుకొని పోయి వెళ్ళి ఒక ఫైనాన్స్ మినిస్టర్ని కలిశాడు. మీకు తెలుసు, గెహజీ నయమాన్ని కలిశాడు. ఎందుకు? వెండి కోసం. ఫిలిప్ వెళ్ళి ఈ ఫైనాన్స్ మినిస్టర్ని కలుస్తున్నాడు. ఎందుకని మీరు అడగండి. ఫిలిప్ తన ఆత్మను సంపాదించే పనిలో ఉన్నాడు. దేనిని? మీరు ఒకవేళ మనం ప్రశ్నించుకుంటే, మీరు ఒక ఆత్మను సంపాదించడానికి ఎవరినైనా ఫాలో అవుతున్నారా? ప్లీజ్ నా వైపు చూడండి, నేను ముగిస్తున్నాను. మీరు ఒక ఆత్మను సంపాదించడానికి ఎవరినైనా ఫాలో అప్ చేస్తున్నారా? ఒక ప్రాజెక్టుగా తీసుకుని తన కోసం ప్రార్థన చేస్తున్నారా? తనను ప్రేమిస్తున్నారా? తనతో మాట్లాడుతున్నారా? నా మాటలు మీకు అర్థమవుతాయి అనుకుంటున్నాను. మనము ఇక్కడ చర్చిని స్టార్ట్ చేసి ఒక సంవత్సరం దాటిపోయింది. ఒక సంవత్సరం దాటిపోయింది. ఇప్పటికి ఇంచుమించు మనం ఈ మినిస్ట్రీ మీద మోర్ దాన్ వన్ ల్యాక్ని ఇన్వెస్ట్ చేశాం. తెలియకుండా ఒక లక్షను ఖర్చు చేశాం. ఇప్పటికీ ఈ సంఘానికి ఒక ఆత్మ కూడా చేర్చబడలేదు. ఒక ఆత్మను మీరేమైనా ఫాలో అవుతున్నారా? ఒక ఆత్మను ఏమైనా ప్రాజెక్టుగా తీసుకున్నారా? వారిని స్నేహిస్తున్నారా? వారిని ప్రేమిస్తున్నారా? వారిని ఫాలో అప్ చేస్తున్నారా? వారిని సంపాదించే ప్రయత్నం ఏమైనా చేశారా? చేస్తున్నారా? కష్టంగా మాట్లాడుతున్నారా? ఒక ఆత్మను సంపాదించడం అనేది it is worth of more than two point five crore. రెండు పాయింట్ ఐదు కోట్ల అయితే ఎక్కువ సంపాదించినట్టు ఒక ఆత్మను సంపాదించడం అనేది. నేను ఆత్మను సంపాదించడం కోసం ఎంత కష్టపడుతున్నాను? నయమాను ఆస్తులను సంపాదించడం కోసం, సారీ గెహజీ ఆత్మను సంపాదించడం కోసం పరిగెత్తిన వాడు అయితే, ఫిలిప్పు ఆత్మను సంపాదించడం కోసం రథము వెనక పరిగెత్తిన వాడినైతే, నేను గెహజీ యొక్క గుంపులో ఉన్నానా? నేను ఫిలిప్పు యొక్క గుంపులో ఉన్నానా? నా ఆధ్యాత్మిక జీవితము గెహజీ వలె ఉన్నదా? నా ఆధ్యాత్మిక జీవితము ఫిలిప్ వలె ఉన్నదా? ప్రభు వస్తున్నప్పుడు నేను ఎవరి ఫలితాన్ని పొందుకుంటానో, ఏమి బహుమానాన్ని పొందుకుంటామో ఆలోచిద్దామా? ప్రశ్నించుకుందామా? తలవంచుదాం, కన్నులు మూద్దాం, ప్రభుతో మాట్లాడదామా?